నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి క్యాన్సర్ గడ్డ జగన్మోహన్ రెడ్డి. అదే రకంగా ఈరోజు ఫోర్త్ ఎస్టేట్ ఏదైతే ఉందో, పత్రిక మీడియా అంటే రాజ్యాంగంలో అత్యంత గౌరవప్రదంగా ఈ యొక్క పత్రికలు ప్రజలకు నిక్కచ్చిగా, నిజాయితీగా వాస్తవాలు చెప్పేటువంటి పరిస్థితి ఉన్నటువంటి మన భారత రాజ్యాంగంలో ఈరోజు ఒక క్యాన్సర్ గడ్డగా రాష్ట్రానికి తయారైన జగన్మోహన్ రెడ్డి ఒక కరోనా వైరస్ లాంటి ఒక సాక్షి పత్రికను పెట్టుకొని, సాక్షి ఛానల్ని పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని, అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా తప్పుదోవ పట్టించే విధంగా, ఏ రకంగా అంటే ఈరోజు ఉదాహరణ మీకు చూపుతున్నా. మొన్న సాక్షి మెయిన్ పేజీలో వస్తుంది, ఇంటర్మీడియట్ సగం దాటని ప్రవేశాలు, ప్రభుత్వ కాలేజీల్లో చేరడానికి ఇష్టపడని విద్యార్థులు. దాంట్లో కొసమెరుపు ఏమంటే, వాళ్ళ దురదృష్టం మన ఎమ్మిగనూరు గురించి రాశారు.